వికారాబాద్ కలెక్టర్ తో పాటు సబ్ కలెక్టర్ కూడా అధికారిపై హత్యా ప్రయత్నాన్ని ఖండిస్తున్నాం. లగచర్లలో రైతుల ముసుగులో బీఆర్ఎస్ విధ్వంసానికి తెగపడింది. విధ్వంసం సృష్టించి ప్రభుత్వాన్ని బదనాం చేయాలనే దురుద్దేశంతోనే బీఆర్ఎస్ పార్టీ కుట్రలో భాగమే ఈ దాడి చాలా ప్లాన్ గా దాడి చేయించింది. బీఆర్ఎస్ హయాంలో చాలా చోట్ల భూసేకరణ జరిగింది. రైతులు శాంతియుత పద్ధతిలో నిరసన తెలిపారు. ఎక్కడా ఇలాంటి ఘటనలు చోటు చేసుకోలేదు. మా పార్టీ కూడా ఇలాంటి సంఘటనలను ప్రేరేపించలేదు. రైతులకు అభ్యంతరాలు ఉంటే శాంతియుతంగా నిరసన తెలుపుతారు. కానీ లగచర్లలో కర్రలు రాళ్లతో బీఆర్ఎస్ గుండాలతో అధికారుల మీద దాడులు చేయించారు. తిరిగి సిగ్గు లేకుండా తిరగబడ్డ తెలంగాణ అని ట్విట్టర్లో కేటీఆర్, హరీష్లు పోస్టులు పెడుతున్నారు. అధికారుల మీద దాడులు చేయడమే తిరుగుబాట? అట్లా అయితే మీ హయాంలో అబ్దుల్లాపూర్మెట్ మహిళా ఎంఆర్ఓను దహనం చేసి చంపారు. దాన్ని కూడా తిరుగుబాటే అంటారా మీరు? అధికారం పోయాక అరాచక శక్తులుగా మారుతున్నారు బీఆర్ఎస్. పవర్ పోయిందన్న కోపాన్ని అధికారుల మీద చూపుతున్నారు. సహించే ప్రసక్తే లేదు. లక్షల మంది ఉద్యోగులు తిరగబడితే మీ జాడ కూడా ఉండదు. తెలంగాణలో భూసేకరణ కొత్త కాదు. మీ హయాంలో వేల ఎకరాల భూముల్ని సేకరించారు. భూసేకరణ మీద మీ వైఖరేంటి? పరిశ్రమలు రావద్దా? ఉపాధి దొరకదా? మల్లన్న సాగర్ ఫార్మాసిటీ పరిశ్రమల పేరుతో రైతులను ప్రజలు నిర్బంధించి ప్రజాభిప్రాయ సేకరణను తూతూ మంత్రంగా చేశారు. కానీ మా ప్రజా ప్రభుత్వం ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలను ఒప్పించి మెప్పించి భూములను సేకరిస్తున్నాం. అయినా మీ దౌర్జన్యాలేంటి? మీరు అధికారంలో ఉన్నప్పుడు ధరణి పేరుతో పచ్చటి పొలాలు నెత్తురు పారించారు. అన్నదాతలకు బేడీలు వేసి జైళ్లకు పంపించారు. అధికారం పోయిన తర్వాత కూడా బీఆర్ఎస్ రక్తదాహనం తీరలేదు. రైతులను ఉసిగొల్పి కలెక్టర్ ఉన్నతాధికారుల మీద దాడులు చేస్తున్నారు. ఈ దాడిలో ప్రముఖ పాత్ర వహించిన వ్యక్తి మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డితో నలభై రెండు సార్లు మాట్లాడిండు అనే దాన్ని బట్టి ఈ దాడి రైతులు చేసింది కాదు అని బీఆర్ఎస్ పార్టీ అసాంఘిక శక్తులతో కుట్ర పన్ని చేసిన దాడి అని తేటతెల్లం అయింది. రైతు సోదరులారా, బీఆర్ఎస్ తప్పుడు ప్రచారాలను నమ్మొద్దు. మనది రైతు ప్రభుత్వం. వ్యవసాయం, పారిశ్రామిక రంగం ప్రజా ప్రభుత్వానికి రెండు చక్రాలు. రెండింటిని సమాంతరంగా అభివృద్ధి చేసుకుందాం. రైతులకు ఏమైనా భిన్నాభిప్రాయాలు ఉంటే ప్రభుత్వం దృష్టికి తీసుకురావచ్చు. అన్వేష్ రెడ్డి సుంకేట, చైర్మన్, తెలంగాణ కిసాన్ కాంగ్రెస్, తెలంగాణ విత్తనాభివృద్ధి సంస్థ.
వికారాబాద్ జిల్లాలో కలెక్టర్, సబ్ కలెక్టర్ అధికారుల మీద జరిగినటువంటి దాడిని తెలంగాణ కిసాన్ కాంగ్రెస్ తీవ్రంగా ఖండిస్తా ఉన్నది. బీఆర్ఎస్ పార్టీ పక్కా ప్లాన్గా తెలంగాణలో విధ్వంసాలు సృష్టించి లబ్ధి పొందినటువంటి ఒక ఆలోచనతోటి ప్రభుత్వాన్ని బదనాం చేయాలన్నటువంటి ఒక ఆలోచనతో ప్రేరేపిస్తున్న దాడిగా మేము చూస్తా ఉన్నాము. తెలంగాణలో గత పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అనేక ప్రాంతాలలో పరిశ్రమల పేరు మీద, ప్రాజెక్టుల పేరు మీద ల్యాండ్ ఆక్విజిషన్ చేసినప్పుడు శాంతియుతంగా జరగనిచ్చినా కానీ ఏనాడు కూడా కాంగ్రెస్ పార్టీ ఇలాంటి దాడులను ప్రేరేపించలేదు. శాంతియుతంగా అవకాశం ఇచ్చి అభిప్రాయాలు చెప్పించేటట్లు చేసినా కానీ ఏనాడు కూడా అధికారుల మీద దాడి చేసినట్టు సందర్భం లేదు. ఇవాళ తిరగబడ్డ తెలంగాణ అని చెప్పేసి హరీష్ రావు, కేటీఆర్ ట్వీట్ చేస్తా ఉన్నారు. అంటే మీ భాషలో మరి అధికారుల మీద దాడి జరగడం తిరగబడ్డట్లా? మరి మీ హయాంలో అబ్దుల్లాపూర్ మెట్లో ఎంఆర్ వన్ పెట్రోల్ పోసి కాల్చినప్పుడు మరి తిరుగుబా తిరుగుబాటనా అట్లా అనొచ్చా? పది సంవత్సరాలు అధికారంలో ఉన్నవారు ఒక అధికారుల మీద దాడిని మీరు ఎలా యాక్సెప్ట్ చేస్తారు? ఖండించాల్సింది పోయి ఏదైనా భిన్నాభిప్రాయాలు ఉండొచ్చు, రైతులా కావచ్చు, ఇంకెవరికన్నా ఏదో ఒక పరిశ్రమ తీసుకోవాలనుకున్నప్పుడు రకరకాలైనటువంటి భిన్నాభిప్రాయాలు ఉంటాయి. దాన్ని సామరస్యంగా వాళ్ళ అభిప్రాయాలను చెప్పి సమస్యను పరిష్కరించుకునేటువంటి అవకాశాలు ఉంటాయి. కానీ అట్లా కాకుండా మీరు తిరగబడ్డ తెలంగాణ చెప్పేసి దాన్ని ఎంకరేజ్ చేస్తూ అధికారుల మీద దాడిని మీరు సపోర్ట్ చేస్తున్నట్లుగా ఉంది. ఇది మంచి పద్ధతి కాదు. మీరు చేసినప్పుడు మల్లన్న సాగర్లో ఏ రకంగా ప్రజాప్రయత్నం చేశారు? అదే ఫార్మాసిటీలో ప్రజాప్రయత్నం చేసినప్పుడు ఎక్కడ చేశారు? మీ హయాంలో తీసుకున్నటువంటి ల్యాండ్ అక్విజిషన్ సందర్భంలో మీరంతా కూడా పోలీసులను పెట్టి ప్రెషర్ చేసి రైతులకు బేడిలేసి కూడా సంఘటనలు ఉన్నాయి. మరి అదంతా కూడా మీరు మేము మేము ఆ రోజు మా పార్టీ అక్కడ ఉన్నటువంటి సమస్యను ఇది కాదు ఇట్లా చేస్తే బాగుంటుందని చెప్పినా కానీ ఏనాడు కూడా అధికారుల మీద దాడిని చేసినటువంటి పరిస్థితి ఈ పదిహేనులో మా కాంగ్రెస్ పార్టీ చేయలేదు. కానీ ఇవాళ మీరు అధికారం పోయిందన్నటువంటి దాహంతో, అధికారం పోయిందన్నటువంటి ఆవేదనలో ఇవాళ మీరు ఈ రకంగా దాడులు చేస్తున్నారు. ఈ దాడిని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. నిన్న జరిగినటువంటి దాడిలో ఏదైతే ఒక ప్రముఖ వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను మాజీ ఎమ్మెల్యే, అక్కడ మాజీ ఎమ్మెల్యే ఎవరైతే పట్నం నరేందర్ రెడ్డి ఉన్నాడో అతనితో నలభై రెండు సార్లు మాట్లాడినట్లుగా వార్తలు వస్తా ఉన్నాయి. అంటే మరి ఈ నలభై రెండు సార్లు ఒకటి రోజులో మాట్లాడిండంటే దీని వెనుక ఆయన కుట్ర ఉన్నట్లే కదా. ఇది రైతాంగం అంతా కూడా ఒకసారి ఆలోచన చేయండి. పరిశ్రమలు, వ్యవసాయం అన్నది కలిపి రెండు కళ్ళగా తెలంగాణలో అభివృద్ధి చెందాలంటే రెండు ఉండాలి. కానీ ఇవాళ కొందరు రెచ్చగొట్టి కావాల్సి ప్రభుత్వం బదనం చేయాలనేటువంటి ఒక ఆలోచనతో ఈ రకమైనటువంటి ప్రేరేపిస్తున్నారు. దీనివల్ల తెలంగాణ అభివృద్ధి కుంటుపడుతుంది, రైతాంగం నష్టపోతారు. ఇది తెలంగాణకు మంచిది కాదనే విషయాన్ని రైతులంతా గ్రహించాలి. టీఆర్ఎస్ పార్టీ గత పది సంవత్సరాల్లో అనేక రకమైన దాడులు చేసింది, రైతులకు బేడీలు వేసింది, రైతులను ఇసుక లారీలు ఇచ్చి తొక్కించినటువంటి సందర్భాలు ఉన్నాయి, జైల్లో పెట్టినటువంటి సందర్భాలు ఉన్నాయి, రోడ్డు మీదకి రానిలేనటువంటి పరిస్థితులు ఆ రోజు ఉన్నాయి. కానీ ఇవాళ మేము శాంతియుతంగా యువతతోటి, రైతులతోటి, ప్రజలతోటి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు మాట్లాడి వాళ్ళు నొప్పించి కావాల్సినటువంటి భూములు పరిశ్రమలు తీసుకునే ప్రయత్నం చేస్తా ఉన్నది. అందులో భాగమే నిన్న పోలీసులు లేకుండా కూడా గ్రామానికి వెళ్ళినటువంటి సందర్భం. కానీ మీరు పదేళ్లలో ఏనాడు కూడా ఎక్కడికైనా పోవాలంటే పోలీసు బలగాలు లేని మీరు వెళ్ళలేరు. కానీ ఇలా ప్రజాప్రభుత్వం ప్రజాప్రభుత్వంలో భాగంగా పోలీసులు లేకుండా, వాళ్ళ సపోర్ట్ లేకుండా మీ ఆ గ్రామానికి వెళ్ళడం జరిగింది. కానీ బీఆర్ఎస్ పార్టీ పకడ్బందీగా వాళ్ళ నాయకులతోటి ప్రేరేపించి దాడులు చేపించి వీళ్ళు క్షణికానందం పొందాలని చూస్తా ఉన్నారు. అధికారుల మీద దాడులు చేస్తే రేపు అధికారులంతా తిరగబడితే మీ పరిస్థితి ఏందో ఒకసారి ఆలోచన చేయండి. ఇది మంచి పద్ధతి కాదు. దీన్ని పూర్తిగా మేము ఖండిస్తా ఉన్నాం. ఇప్పటికైనా హరీష్ రావు, కేటీఆర్ కళ్ళు తెరవాలి. ఇట్లాంటి దాడులను మీరు మరి ఏకీభవిస్తారా, వ్యతిరేకిస్తారా మీరు తేల్చుకోండి. మీ హయాంలో ఎన్ని ల్యాండ్ అక్విజిషన్ చేసినా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఏనాడు కూడా అధికారులను కానీ ఎక్కడ రెచ్చగొట్టి మేము రైతుల తరపున కానీ మా కాంగ్రెస్ పార్టీ కానీ ఏనాడు కూడా దాడులు చేయించలే. కానీ వల్ల మీరు ఈ పది నెలలే ఆగలేరు. పది నెలల్లో మీరు అధికారం పోగానే అహంకారం అయిపోయి ఇవాళ దాడులు చేస్తున్నటువంటి విధానాన్ని రాష్ట్ర రైతాంగం, తెలంగాణ సమాజం కూడా ఒకసారి ఆలోచించాల్సిందిగా తెలంగాణ కిసాన్ కాంగ్రెస్ తరఫున ఈ రైతాంగానికి, తెలంగాణ సమాజానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.